పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో భారీ విజయం సాధించినప్పటి నుంచి సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతూ ఉన్నాడు. అలాగే ఆయనతో పాటు ఆయన గురించిన విషయాలు కూడా ట్రెండ్ అవుతున్నాయి. అందులో భాగంగా మాజీ భార్య రేణు దేశాయ్ కూడా ఆయన గురించి పోస్టులు పెడుతూ కంగ్రాట్స్ తెలపడం, అలాగే పిల్లలు పవన్ కళ్యాణ్తో మోదీ గారిని కలిసిన ఫొటోస్ని షేర్ చేస్తూ రేణు దేశాయ్ సైతం సోషల్ మీడియాలో సందడి చేస్తూ ఉంది ఏదో ఒక వార్త రూపంలో. చాలా రోజులుగా సినిమాలకు దూరంగా ఉంటున్న రేణు దేశాయ్ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. రేణు ఏ పోస్ట్ పెట్టినా పవన్ అభిమానులు తప్పకుండా ఆ పోస్ట్కి రియాక్ట్ అయి కామెంట్స్ చేస్తుంటారు. కొందరు మంచిగా కామెంట్స్ చేస్తే మరికొందరు వదినా అంటూ తనని విమర్శిస్తున్నట్లుగా మాట్లాడతారు. ఎన్నోసార్లు తన పర్సనల్ లైఫ్లోకి ఇక పవన్ కళ్యాణ్ని తీసుకురాకండి అని రేణు చెప్పినప్పటికీ పవన్ అభిమానులు మాత్రం తనని కామెంట్స్ చేస్తూనే ఉంటారు. బద్రీ సినిమాలో కలిసి నటించి ప్రేమలో పడి రిలేషన్లో ఉండి పెళ్లి చేసుకున్న వీరిద్దరూ దాదాపు విడిపోయి 12 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా రేణు దేశాయ్ ఉంటేనే పవన్ లైఫ్లో బాగుంటుంది అని భావించే అభిమానులు ఎంతో మంది ఉన్నారు. అయితే రీసెంట్గానే పవన్ వీరాభిమాని అయిన సుధాకర్ అనే వ్యక్తి రేణు దేశాయ్ని ట్యాగ్ చేస్తూ ఇలా కామెంట్ పెట్టాడు. వదిన గారు, మీరు కొన్ని రోజులు ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఒక దేవుణ్ణి పెళ్లి చేసుకుని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈ రోజైనా మీకు పవన్ విలువ తెలిసింది. ఏది ఏమైనా విధి ప్రతిదీ నిర్ణయిస్తుంది. ఈ రోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మిమ్మల్ని మిస్ అవుతున్నామంటూ ఓ పాజిటివ్ వేలో అలాగే తననేదో విమర్శిస్తున్నట్లుగా కామెంట్ చేశాడు. ఈ పోస్ట్కి రేణు చాలా స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చింది. సుధాకర్ గారు, మీకు కొంచెమైనా బుద్ధుంటే ఇలా చెప్పరు. పవన్ కళ్యాణ్ నేను ఎప్పుడూ వదిలేయాలనుకోలేదు, వదిలేయలేదు. అతనే నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నాడు. దయచేసి నన్ను టార్చర్ చేయకండి ఇలాంటి కామెంట్స్ పెట్టి అంటూ రియాక్ట్ అయింది. అయితే వీరిద్దరు విడిపోయిన రీజన్ ఇంతవరకు ఇన్ని సంవత్సరాలైనా ఎవరికీ తెలియదు. కానీ రేణు దేశాయ్ చెప్తున్న మాటల ప్రకారం తనకి విడాకులైతే ఇష్టం లేదు, కానీ పవన్ వైపు నుంచే విడాకులు కోరినట్లుగా తెలుస్తుంది.